మీకు ఎప్పుడు నా wardrobe చూపించలేదు, నేను ఎలా సర్దుకుంటాను ఏంటి అనేది ఈరోజు చూపిస్తాను పదండి.
Respond so quickly.
ఇక్కడ
So I need to understand little more but as a when I look at it,
చూడు, చైన్ ఎక్కడంటే అక్కడ పెట్టాడు. Chain ఏం చేసి ఇది దీని మీద ఎక్కువ కనిపిస్తుంది.
receiving emails, different documents,
రెడీయా? ఇవన్నీ శారీస్ కదా. ఇక్కడ నా ప్యాంట్స్, స్వెటర్స్ పెట్టుకున్నాను, స్వెట్ షర్ట్స్ ఉంటాయి, night pants, night dresses, nighties.
this is they can be used in the same bucket as uh, customer service,
Next వచ్చేసి ఇక్కడ కుర్తీస్, ఓన్లీ టాప్స్ అనమాట, లెగిన్ వేసుకునేటివి.
messaging channels.
ఇవన్నీ లెగిన్స్ దగ్గర కనిపిస్తున్నాయా బాగా? ఇంకా ఇవి వచ్చేసి నా ఏమంటారు సెట్స్ ఉంటాయి కదా, కుర్తా సెట్స్ అవి.
In those they have to use the same We, we should not that's why
ఇంకా ఇవి కూడా కుర్తా సెట్స్. ఇంకా ఇవన్నీ ఏమంటే వన్ టూ ఈ two rose వచ్చేసి ఏమంటారు వాటిని, chunnis, dupattas.
but if you want, have a meeting Thursday, right?
కొన్ని ఇక్కడ మిగిలిపోయింది ఇక్కడ.
Uh, Thursday it's my time.
ఇది వచ్చేసి శారీ Petticoats.
We have a meeting with uh, we meet up there.
ఇంక ఇవి వచ్చేసి అన్ని లాంగ్ ఫ్రాక్స్. So ఇది నా కబోర్డ్.
But I'm sure this is what it will boil down to.
ఇంక బాబా చూపించానా?
Receiving emails will itself.